Janasena అధినేత పవన్ కళ్యాణ్ పరిస్థితి లేడీ లేచిందే పరువు అన్నట్లుగా తయారైంది. ప్రశ్నించడమే ధ్యేయంగా పార్టీని స్థాపించి రెండు వేల పద్నాలుగు ఎన్నికల వేళ బీజేపీ టీడీపీ కూటమికి మద్దతు ప్రకటించి ఓట్లను చీల్చి తీరా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక కనుమరుగయ్యారు. అనంతరం ప్రత్యేక హోదా ఉద్యమం ఉధృత స్థాయికి చేరుకునేసరికి మళ్లీ టీడీపీ బీజేపీ కూటమిని కాపాడే ఎత్తులో భాగంగా బహిరంగ సభ పెట్టి ఆ పార్టీలకు వ్యతిరేకంగా నాలుగు సినిమా డైలాగులు వదిలి మరలా మాయమయ్యారు. ఇక మధ్య మధ్యలో ట్వీట్ల ద్వారా స్పందించడం షరామామూలే. ఎప్పుడు టీడీపీ కష్టాల్లో ఉంటుందో అప్పుడు పవన్ కళ్యాణ్ తెరపైకి వస్తారనే విషయం దాదాపుగా ఏపీ ప్రజలకు అర్థమైంది. ఉద్దానం సమస్య వ్యవహారం పేరుతో మళ్లీ జనసేనాని తెరపైకి వచ్చారు. ప్రత్యేక హోదా విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను దుమ్మెత్తిపోసిన పవన్ ఇప్పుడు ఆ ఊసే మర్చిపోయారు. పైగా ఉద్దానం పేరుతో తాజాగా చంద్రబాబుతో భేటీ చూస్తే వారిద్దరూ ఎప్పటిలాగే సఖ్యతగా కలిసిమెలిసి ఉన్నారనే విషయం అందరికీ పూర్తిగా అర్థమైంది. ఈ మధ్య ఏపీలో సంచలనం రేపిన గరగపర్రు వ్యవహారంపై పవన్ ఏమాత్రం స్పందించలేదు. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం చేసిన పాదయాత్ర విషయంలోనే కాకుండా విశాఖ భూ కబ్జా విషయంలోనూ అస్సలు జోక్యం చేసుకోలేదు. కానీ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాల లాంటి హామీలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తానని చెప్పడంతో ఒక్కసారిగా సందిగ్ధంలో కూరుకుపోయిన టీడీపీని కాపాడేందుకు కాటమరాయుడు తిరిగి తెరపైకి ప్రత్యక్షమయ్యారు. తాజాగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ భేటీ చూస్తుంటే వచ్చే ఎన్నికల్లో మరలా టీడీపీని గట్టెక్కించేందుకు పవన్ కళ్యాణ్ తన జనసేన పార్టీని టీడీపీలో విలీనం చేసే దిశగా అడుగులు వేసినా ఎలాంటి ఆశ్చర్యం లేదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.